అందరికీ నమస్కారం. ప్రస్తుత స్పీకర్, ఒకప్పటి Telugu Desam పార్టీ నాయకుడైనటువంటి తమ్మినేని సీతారాం గారు, ఆయన రాజశేఖర Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెడ్డివారే తమకు దొడ్డివారని ఒక చలోక్తి విసిరారు. ఆయన అన్న మాటలు నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ Reddy అక్షరాలా పాటిస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో లా నాలుగు శాతం లేనటువంటి వాళ్ళ సామాజిక వర్గానికి పదవులు కానివ్వండి, వీసీలుగా నియమించడంలో కానివ్వండి, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నత పదవులు ఏ అయితే ఐఏఎస్, ఐపీఎస్ ఇవి కూడా ఇతని అవినీతి బయటికి రాకుండా తన సామాజిక వర్గాన్నే మొత్తం కూడా పెత్తనం అప్పచెప్పేలాగా ఇవాళ ఇది Andhra Pradesh లేక Reddy ప్రదేశ అన్నట్టు జగన్మోహన్ Reddy ప్రవర్తన ఉంది. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయనకి నాకు కులం లేదు మొర్రో అని వందల సార్లు మీడియా ముందు చెప్పిన తన సామాజిక వర్గం అని పదే పదే టార్గెట్ చేస్తూ ఎప్పుడు ఆ సామాజిక వర్గాన్ని విమర్శించడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా డిఎస్పి పోస్టులు ముప్పై మందికి తన సామాజిక వర్గం వారికే ఇచ్చారని ఒక తప్పుడు ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ Reddy కనీసం డిఎస్పి పోస్టులు ఆ రోజు మూడు తప్ప నాలుగోది కూడా లేదు ఆ సామాజిక వర్గానికి. కానీ ముప్పై పోస్టులు ఇచ్చారని తప్పుడు ప్రచారం చేసి సామాజిక వర్గం అని పదే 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 టార్గెట్ చేసి చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆ విషబీజం నాటి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ Reddy ఇవాళ చేసేది ఏంటి అంటే ఈ రాష్ట్రాన్ని, Andhra Pradesh ని Reddy ప్రదేశ్గా మార్చేశారు. ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్లు నాలుగు ఓసీలు వస్తే నాలుగు కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకే ఆయా పదవులు ఇచ్చారు.
రాష్ట్రంలో నాలుగు శాతం లేనటువంటి మీ సామాజిక వర్గం మీకు పదే పదే మీరు యాభై శాతం మాకు ఓట్లు వచ్చినాయి అని చెప్పుకునే మీరు మిగతా నలభై ఆరు శాతం మంది ప్రజలకి మీరేమిస్తున్నారు? ఏ పదవులు ఇచ్చారు? ఒక్కసారి మీరు చెప్పాలి. రాష్ట్రంలో మీరు చిన్న చిన్న పదవులేమో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఇస్తారా? పెద్ద పెద్ద పదవులు రాష్ట్రంలో శాసించే పదవులు, జిల్లాలను శాసించే పదవులు, గుళ్ళు శాసించే పదవులు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఇస్తారా? ఇది ఎక్కడ న్యాయం చెప్పండి జగన్మోహన్ Reddy గారు. మీరు ఇవాళ మీ మంత్రులు కొంతమంది చంద్రబాబు గారి సామాజిక వర్గం గురించి, వర్గాల గురించి, లేదా ఇంకో ఇంకొకరి వర్గం గురించి మాట్లాడతారు. అసలు మీరు ఈ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమైనటువంటి పదవులు A P agriculture mission vice chairman M V S Nagireddy, A P AgriGold agriculture mission సభ్యుడు P Raghava Reddy, A P agriculture mission సభ్యుడు Chandrasekhar Reddy, A P agriculture mission సభ్యుడు Subbareddy, engineering in chief Panchayati Raj B Rajendranath Reddy, విద్యుత్ కొనుగోలు ఒప్పందం సమీక్షా కమిటీ సభ్యుడు బి శ్రీనివాసరెడ్డి, విద్యుత్ కొనుగోలు ఒప్పందం సమీక్షా కమిటీ సభ్యుడు కె అంజిరెడ్డి, విద్యుత్ కొనుగోలు ఒప్పందం సమీక్షా కమిటీ సభ్యుడు గోపాల్ Reddy, విద్యుత్ కొనుగోలు ఒప్పందం కమిటీ సభ్యుడు కె అజయ్ Reddy. ఇలాగా ఇంతమంది రెడ్లు వేయడమే కాకుండా సమీక్షా కమిటీ సభ్యుడిగా వైవి సుబ్బారెడ్డి, చైర్మన్గా ఏ ధర్మారెడ్డి, టీటీడీ జేఈఓగా L Sridhar Reddy, C E O A P state food processing society Srinivasulu Reddy, S T mission committee parliament సభ్యుడు చల్లా మధుసూదన్ Reddy, చైర్మన్ ఏపీ నైపుణ్య అభివృద్ధి సంస్థ వి విజయసాయిరెడ్డి, అలాగే A M C Mangalagiri Chevireddy Bhaskar Reddy, ex officio సభ్యుడు టీటీడీ ప్రత్యేక జీవోతో ఎస్వి మాధవారెడ్డి, అలాగే ఏపీ గవర్నరు ఓడిసి Venkatareddy, A P N R T C chairman Shankar R T C chairman R T chairman Shankar Reddy, I T director Jitender Reddy, digital director Harshavardhan Reddy Annapareddy, ఈ ప్రగతి దర్శ దర్శకుడు సుబ్రహ్మణ్యం Reddy, పీకేఎం పట్టణాభివృద్ధి chairman P G V Prasad Reddy, V C Andhra విశ్వవిద్యాలయం T by Ragireddy, registrar Andhra Pradesh విశ్వవిద్యాలయం పాండురంగారెడ్డి, ఓటీసీ డీన్ Andhra విశ్వవిద్యాలయం కనక నరసారెడ్డి, ఆర్టీఓ తిరుపతి రెవెన్యూ విభాగం. ఇలా చెప్పుకుంటూ పోతే నాలుగు శాతం ఉన్నటువంటి మీ సామాజిక వర్గానికి ఇన్ని పదవులు. ఒక పక్క మీరు బీసీలని మేము వచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అంటున్నారు. బీసీలకి ఏ పదవులు కట్టిపెట్టారు? బీసీలు అంటే మీకు ఎందుకు చిన్న చూపు? నాలుగు శాతం ఉన్న మీకే ఇన్ని పదవులు ఇస్తే అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి ఏ పదవులు ఇచ్చారో ఈ దామాషా ప్రకారం ఒక్కసారి జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం విడుదల చేయాలి. ఎందుకంటే కులాల గురించి పదే పదే మాట్లాడే జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ Reddy గారి వ్యవహార వ్యవహార శైలి చూస్తుంటే కుల పిచ్చి అనేది కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఈ Andhra Pradesh రాష్ట్రం ఏర్పడి నుంచి ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకే కులానికి ఇన్ని పదవులు ఇచ్చినటువంటి సంస్కృతి ఎక్కడా లేదు. ఆఖరికి ఆయన పార్టీలో కూడా ఈ రాష్ట్రాన్ని ఐదు భాగాలుగా చేసి ఐదు భాగాల్లో కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్నే ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి ఘనత జగన్మోహన్ Reddy గారిది. అంటే తన సామాజిక వర్గాన్ని తప్ప ఇతర సామాజిక వర్గాలని నమ్మే పరిస్థితిలో జగన్మోహన్ Reddy గారు లేరు. ఆఖరికి యాభై పర్సెంట్ ఓటింగ్ వేశారు, మాకు యాభై పర్సెంట్ ఓటు వచ్చిందన్నా మిగతా నలభై ఆరు పర్సెంట్ ప్రజల్ని సా మిగతా సామాజిక వర్గాల్ని పక్కన పెట్టి ఏదో తూతూ మంత్రంగా పదవులు ఇస్తున్నారే తప్ప ముఖ్యమైన పదవుల్లో మాత్రం అతని సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్నే జగన్మోహన్ Reddy గారు నియమించుకుంటున్నారు. దీ ఉదాహరణకి నేను చదివినటువంటి పేర్లు ఒక్క శాతం మాత్రమే, ఇంకా అనేక మందికి ఇచ్చారు. ఇవాళ ఓసీలుగా నాలుగు జిల్లా పరిషత్ చైర్మన్లు ఉంటే నాలుగు మీ సామాజిక వర్గానికి ఇవ్వాలా? మిగతా సామాజిక వర్గం వాళ్ళ వారు లేరా ఓసీల్లో?
సామాజిక న్యాయం పాటించి పదవులు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ Reddy గారు ఎక్కడ సామాజిక న్యాయం పాటించారో ఒక్కసారి మీరు మీడియా ముందుకు వచ్చి చెప్పగలరా? లేకపోతే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పగలరా? చంద్రబాబు నాయుడు గారికి పదే పదే సామాజిక వర్గం అని అంటకడతారు కాబట్టి మొన్న MLA జోగి రమేష్ కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని బయటికి రమ్మన్నమే కాకుండా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం ఎవరైనా సరే కమాన్ అని ఛాలెంజ్ చేశాడు కాబట్టి మేము ఇవాళ ఈ మాటలన్నీ చెప్పాల్సి వస్తుంది. ఒక సామాజిక వర్గం గురించి ఎవరూ మాట్లాడకూడదు, ఎవరూ తప్పుగా మాట్లాడకూడదు. ఇవాళ మేము చెప్పేది కూడా ఈ సామాజిక వర్గం నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఇన్ని పోస్టులు ఇవ్వడం కరెక్టా? మిగతా నలభై ఆరు శాతం మందికి ఏ పదవులు ఇచ్చారు చెప్పండి అని మేము అడుగుతున్నాం. అంతేగాని మేము జగన్మోహన్ Reddy గారి సామాజిక వర్గాన్ని కూడా మేము గౌరవిస్తాం. మా పార్టీలో కూడా జగన్మోహన్ Reddy గారి సామాజిక వర్గానికి చెందినటువంటి బీటెక్ రవి గారు ఉన్నారు. అలాగే కడప పార్లమెంటు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మా అన్న సోమిరెడ్డి చంద్రమోహన్ Reddy గారు ఉన్నారు. అలాగే లింగారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పోరాట యోధులు. మేము ఏ కులాన్ని మేము విమర్శించాం, వీళ్ళందరూ మా సోదరులు. కానీ సామాజిక న్యాయం పాటించకుండా ప్రభుత్వ గద్ద మీద నుంచి కూర్చొని సామాజిక న్యాయం పాటించకపోతే ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఏదైతే రాజశేఖర్ Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రస్తుత స్పీకర్ తమ్మినేని సీతారాం గారు అన్నారో, Reddy వారే తమకి దొడ్డవారని, అది ఈరోజు మనం నూటికి నూరు శాతం చూస్తున్నాము. అందుకే తమ్మినేని సీతారాం గారు ముందు చూపుతో ఎప్పుడో పదిహేను ఇరవై ఏళ్ళ క్రితమే ఈ మాట చెప్పారు. ఆ మాటని తూచా తప్పకుండా జగన్మోహన్ Reddy గారు పాటిస్తున్నారు. ఇప్పటికైనా సమన్యాయం పాటించండి. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు ఉన్నత పదవులు ఇవ్వండి. ఆఫీసర్లు, ఐఏఎస్లో, ఐపీఎస్లో కూడా బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఉన్నత పదవులు ఇచ్చి కూర్చోబెట్టండి. అంతేగాని మీ ఇష్టానుసారం తూతూ మంత్రంగా ఏదో చిన్న చిన్న పదవులు మాకిచ్చి, బీసీలకు ఇచ్చి ముఖ్యమైన పదవులన్నిటి కూడా మీ సామాజిక వర్గం వారినే కూర్చోబెట్టడం ఇది అన్యాయం. ఏ ఒక్క సామాజిక వర్గంతోనో మీరు ముఖ్యమంత్రి కాలేదు, అన్ని సామాజిక వర్గాలతోనూ మీరు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీ వాళ్ళకు కూడా చెప్పండి, దయచేసి ఇతర సామాజిక వర్గాలని ఛాలెంజ్లు చేయడం, రమ్మండం అది కరెక్ట్ కాదు. మేము కూడా మీ సామాజిక వర్గాన్ని ఎంతో గౌరవిస్తాం, ఎంతో అభిమానిస్తాం. మీ సామాజిక వర్గంలో చెందినటువంటి వ్యక్తులు ఈ మా Telugu Desam పార్టీలో పోరాట యోధులు. ఈ రోజు కూడా మీ ప్రభుత్వం మీద, మీరు చేసే అవినీతి మీద, మీరు చేసే ప్రజా వ్యతిరేక విధానాల మీద మీ సామాజిక వర్గం చెందినటువంటి మా నాయకులు ఎంతోమంది పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఏ సామాజిక వర్గాన్ని కూడా ఇచ్చేయలేదు. ఇవాళ కూడా మేము ఎందుకు చెప్తున్నామంటే సమన్యాయం పాటించమని చెప్తున్నాం తప్ప ఏ ఒక్క వర్గాన్ని విమర్శించడం కాదు అని తెలియజేస్తున్నా.